ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా బెరక చర్చ్ తరపు నుండి ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించిన సమయంలో ఆయన శిష్యులతో కలిసి అనేక ప్రాంతాలు పరిచర్య చేసినాడు. ఆ సమయంలో ఆయన దగ్గర పరిసయ్యులు కూడా ఉన్నారు. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఎనిమిది వరకు చదువుతున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇదిగో ఆ ప్రాంతంలో నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దెయ్యం పట్టి బహుబాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులతో వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇజ్రాయేలు ఇంటివారి ఆయన ఇజ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను. అయినను ఆమె వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగెను. అందుకాయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును గదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగం మనకు ఒక ఒక ప్రాముఖ్యమైనటువంటి సందేశాన్ని ఇస్తుంది. మొదటిసారి ఆమె అడిగినప్పుడు యేసయ్య ఏమీ మాట్లాడలేదు. రెండోసారి అడిగినప్పుడు, నేను ఇజ్రాయేల్ ప్రజల కోసం పంపబడ్డాను కానీ ఇంకెవరి కోసం పంపబడలేదు అన్నాడు. అయినా ఆమె వెనక్కి తగ్గిపోకుండా, తృణీకరించకుండా మరలా మూడోసారి అడిగినప్పుడు ఆయన అన్నాడు, పిల్లల కోసం రొట్టె ముక్కలు ఇస్తారు కానీ కుక్కల కోసం కాదు కదా అన్నాడు. వాస్తవానికి మనకైతే ఆ సందర్భంలో ఏంటి ఈయన ఇలా నన్ను రిజెక్ట్ చేస్తున్నాడు, నన్ను రిఫ్యూజ్ చేస్తున్నాడు, కనీసం మాట మాత్రం కూడా నాకు చెప్పట్లేదు అని వదిలిపెట్టి వెళ్ళేటువంటి పరిస్థితి. కానీ ఈ స్త్రీ ఆయన మీద విశ్వాసముంచి వినయముతో విశ్వాసంతో ఈ మాట అంది.
కుక్క పిల్లలు కూడా తన యజమానులు ఇచ్చేటువంటి రొట్టె కోసం ఎదురు చూస్తాయి కదయ్యా అనంది. ఆమె దీనత్వాన్ని, ఆమె విశ్వాసాన్ని చూసినటువంటి యేసయ్య వెంటనే ఆ కుమార్తెకు స్వస్థత ప్రకటించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, మనము దేవుని సన్నిధిలో వినయ విధేయతలతో ఆయన సన్నిధిలో మొరపెట్టాలి. ఆయన మనకు అవసరం తీర్చేంత వరకు ఏ ప్రార్థన అయితే మనం చేశామో ఆ ప్రార్థన కోసం అది ఫలించే వరకు ఎదురు చూడాలి. మన దేవుడు గొప్ప దేవుడు, ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు అన్నటువంటి విశ్వాసం మనకు ఉండాలి. అంతేగాని పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్నటువంటి స్థితులను బట్టి మనము మన దేవుడిని విడిచిపెట్టేవారిగా ఉండకూడదు. గమనించండి, మన దేవుడు సహాయం చేయగలిగినటువంటి దేవుడు. ఆయనను విశ్వాసంతో మొరపెడదాం. మన సమస్యలన్నిటికీ ఆయనే సమాధానం. అటువంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన నా దేవ, నీకే వందనాలు. సర్వోన్నతమైన దేవ, ఈ వాక్యం విన్నటువంటి నీ బిడ్డలందరినీ మీరే కాపాడండి. ఏ అవసరతలతో ఉన్నారో నాయన విశ్వాసంతో మేము పొందుకోవటానికి సహాయం చేయండి. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమాన్ని, ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలన్నీ మాకు ఈ నంబర్కు తెలియచేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తాం. Thank you.